గోదావరిఖని ప్రభుత్వ ఆసుపత్రిలో కాంట్రాక్టు కార్మికులకు కాంట్రాక్టర్ జీవో ప్రకారం జీతాలను ఇవ్వడం లేదని తెలంగాణ రక్షణ సమితి డెమోక్రటిక్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోడేటి శంకర్ ఆరోపించారు. ఈ మేరకు గోదావరిఖని వచ్చిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్షకు, ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్కు తోడేటి శంకర్ గౌడ్ మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేస్తున్న 150 మంది కాంట్రాక్టు కార్మికులకు ప్రభుత్వ జీవో ప్రకారం 15,600 రూపాయలు చెల్లించాల్సి ఉండగా 11,000 చెల్లిస్తూ కాంట్రాక్టర్లు తమ జేబులను నింపుతున్నారని, ఇదే విషయం కలెక్టర్, ఆసుపత్రి సూపరింటెండెంట్ను కలిసి మెమోరాండం ఇవ్వడం జరిగిందన్నారు. కాంట్రాక్టు కార్మికులకు జరుగుతున్న అన్యాయంపై టీఆర్ఎస్ డి పోరాటం చేస్తుందని, అవసరమైతే ఆర్ఎల్సీ, లేబర్ మినిస్టర్ను కూడా కలుస్తామని తెలిపారు.
తెలంగాణ రక్షణ సమితి డి పార్టీ పక్షాన గోదావరిఖనిలో గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజీలో 150 మందికి జీవో ప్రకారంగా జీతాలు ఇవ్వడం లేదని మరి కలెక్టర్కు అట్లాగే మెడికల్ ఆఫీసర్కు లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి జీవో ప్రకారంగా జీతాలు ఇవ్వకుండా కాంట్రాక్టర్ అనే వ్యక్తి 11,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నాడు. కాబట్టి వాళ్ళ పిఎఫ్ కూడా 1,552 రూపాయలు ఫుల్ మాస్టర్ చేస్తే కట్ చేయాలి, 800 మాత్రమే పిఎఫ్ కట్ చేస్తున్నాడు. ఈఎస్ఐ కట్ చేస్తలేడు. తర్వాత వారికి పిఎఫ్ నంబర్, సీరియల్ నంబర్ కూడా ఇవ్వడం లేదు. కాబట్టి గత 3 సంవత్సరాలు ఆ కాంట్రాక్టర్ అయిపోయే పీరియడ్ అయిపోయింది. ఇప్పటి వరకు కూడా వాళ్ళ జీవో ప్రకారంగా ఇస్తలేరు అనేది ఇలా కాంట్రాక్టర్ కార్మికులు అందరూ మరి ఎంత మొర్ర పెట్టుకున్నా ఎవరు పట్టించుకున్న పాపాన పోలేదు. కాబట్టి మా పార్టీ పక్షాన మేము ఏం చేసినామంటే లెటర్ ద్వారా మరి ఆర్ఎల్సీ కావచ్చు, తర్వాత లేబర్ ఆఫీసర్కు, ఇక్కడ ఉన్న మెడికల్ ఆఫీసర్కు, కలెక్టర్కు అందరికీ లెటర్లు ఇవ్వడం జరిగింది. తక్షణమే ఆ యొక్క కాంట్రాక్టరు మీద ఈ ఆఫీసర్లందరూ చర్య తీసుకొని మరి పిఎఫ్ పూర్తి స్థాయిలో కట్ చేసి మరి వాళ్ళకు ఈఎస్ఐ కట్టి మరి జీవో ప్రకారంగా జీతాలు ఇవ్వాలనేది మా యొక్క.